సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో స్వయం స్వపరిపాలన దినోత్సవం నిర్వహించారు. నేటి విద్యార్థులే రేపటి సమాజ నిర్మాతలని, విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో విద్యనభ్యసించి ఉత్తమ పౌరులు కావాలని, లక్ష్యం లేని చదువు గమ్యం లేని ప్రయాణంతో సమానమని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. జీవిత గమనంలో పాఠశాల స్థాయి విద్య లక్ష్య సాధనకు ప్రధాన అంకురమని, విద్యార్థులలో అంతర్లీనంగా నిగూఢమైన నైపుణ్యాలను వెలికితీసేందుకు ఉపాధ్యాయులు సర్వదా ధ్యేయంగా భావించాలన్నారు. ఆది యుగం నుంచి ఆధునిక యుగం వరకు విద్యార్థుల జీవన వికాసానికి, సమాజ హితానికి నిజమైన వారధి విద్యాబుద్ధులు నేర్పే గురువులని, అందుకే మన సమాజంలో అమ్మా నాన్నల తర్వాత స్థానం గురువులకు ఇచ్చారన్నారు. విద్యార్థులు ఒకరోజు ఉపాధ్యాయ వృత్తి నిర్వర్తించడం వలన భవిష్యత్తులో ఎంచుకునే లక్ష్యం పట్ల అవగాహనతో పాటు బాధ్యతాయుతమైన వృత్తి నిబద్ధతను తెలుసుకుంటారన్నారు. ఈ సందర్భంగా 56 మంది విద్యార్థులు ఛాత్రోపాధ్యాయులుగా విధులు నిర్వర్తించారు. ఉత్తమ బోధనను గావించిన ఉత్తమ విద్యార్థి ఉపాధ్యాయులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చారు. సో మీరు ఫర్దర్ ఏంటంటే ఈ స్థాయిలో కాదు, వేరే we celebrate some occasions, అక్కడికి ఒక చీఫ్ గెస్ట్ రావాలి. So when your signature becomes an autograph, that's your signature అని చెప్పేసి అంటాడు ఏపీజే అబ్దుల్ కలాం. సో ఒక అకుంఠితమైనటువంటి దీక్షతో ఒక లక్ష్యం కోసం పనిచేసినప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్, ఒకసారి వాళ్ళు ఉన్నటువంటి ఆ విలేజ్ లో ఏమవుతుందంటే చిన్న ఫెస్టివల్ జరుగుతుంది. సో ఒక కమ్యూనిటీకి సంబంధించిన ఫెస్టివల్ చేసుకున్నప్పుడు ఆ పిల్లాడు ఏం చేస్తాడంటే అందరి క్లాస్లోకి వెళ్తారు, ఎవ్వరు కూడా క్లాస్కి వెళ్ళారు, అందరు ఇంటి దగ్గర ఉండిపోతారు. ఒకే ఒక పిల్లవాడు అయ్యో have class అని చెప్పేసి క్లాస్కి వస్తాడు. ఆ రోజు హెడ్ మాస్టర్ సార్ ఏం చేస్తాడంటే ఒక స్టాఫ్ రూమ్ లో సార్ అలాగే కూర్చుంటాడు. So what you sit here sir means no one is there in the class అని చెప్పేసి అంటాడు.
అయ్యో, అబ్దుల్ కలాం రావాలి అని చెప్పేసి అంటారు. ఐసీ సార్ ఒక అలాగే సార్, నేను చూడలేదు అని చెప్పేసి అంటారు. క్లాస్కి వెళ్తాడు, చూస్తాడు. So Abdul Kalam is there, ఓకేనా? సో
గర్ల్స్ ఎటు ఉంటారు, బాయ్స్ ఎటు ఉంటారు? సింగిల్ ఫోటో అయిపోయిన తర్వాత గ్రూప్ అందరు. హెడ్ మాస్టర్ why కృష్ణారెడ్డితో పాటు తెలుగు B Nitish, Hindi Farida, English Vaishvika, maths Rachana.